B R S third place, majority Lok Sabha స్థానాల్లో ఇదే పరిస్థితి. పార్టీ సర్వేలో తేట తెల్లం. అసెంబ్లీ ఎన్నికల్లో అసెంబ్లీ ఎన్నికలతో పోలిస్తే మరింత గ్రాఫ్ డౌన్. అందుకే పోటీలో నేత నేతలు వెనుకడుగు. ప్రకటించిన అభ్యర్థులను బరిలో ఉండడం డౌటే. పైకి మాత్రం గెలుపు అధిష్టానం ధీమా, గెలుపుపై అధిష్టానం ధీమా. రైట్. సో చూద్దాం. రాష్ట్రంలో బీఆర్ఎస్ గుడ్డు పరిస్థితి ఉన్నట్టు అధిష్టానం నేతలు నిర్వహించిన సర్వేలో వెల్లడిందని ఆ పార్టీ వర్గాల ద్వారా తెలిసింది. అసెంబ్లీ ఎన్నికల నాటి పరిస్థితులు పోల్చితే ప్రస్తుతం పార్టీ గ్రాఫ్ మరింత పడిపోయినట్టు సమాచారం. బీఆర్ఎస్ పబ్లిక్ పల్స్లో ఎలా ఉందో తెలుసుకునేందుకు ఇటీవల అధిష్టానం పలు సర్వేలు కూడా నిర్వహించిందంట. సో అందుకు ఈ అందుకు ఈ విషయాలు వెల్లడయ్యాయని తెలిసింది. లోక్సభ ఎన్నికల్లో మెజార్టీ స్థానాల్లో గులాబీ పార్టీలు మూడు స్థానానికి పరిమితమయ్యేలా ఉందని, అందుకే పోటీ చేసేందుకు కారు పార్టీ నేతలు వెనుకడుగు వేస్తున్నారని సమాచారం. కొన్ని స్థానాల్లో అభ్యర్థులను సైతం ప్రకటించలేని పరిస్థితి నెలకొంది. అవు ఇప్పటి వరకు ఖరారు చేసిన అభ్యర్థులు సైతం ఎన్నికల బరిలో ఉంటారా లేక పార్టీ మారతారా అనేది కూడా హాట్ టాపిక్గా మారింది. ఒక రిపోర్ట్ ఒక రిపోర్ట్లోనూ నో పాజిటివ్, ఒక్క రిపోర్ట్లోనూ నో పాజిటివ్. రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికల్లో సుమారు యాభై రోజులు మాత్రమే సమయం ఉంది. దీంతో పార్టీ గ్రౌండ్ ఏ విధంగా ఉన్నదో తెలుసుకునేందుకు అధిష్టానం పోటీ చేసే పోటీ చేసేందుకు ఆసక్తిగా ఉన్న నేతలు విడివిడిగా సర్వేలు చేయించుకుంటున్నారు. అసెంబ్లీ ఎన్నికల తర్వాత పార్టీ పరిస్థితులు మరింత దారుణంగా మారిందని అందులో వెల్లడైనట్టు టాక్. ఒక సర్వే రిపోర్టు సైతం బీఆర్ఎస్ పాజిటివ్ రాలేదని, congress బీజేపీ అనుకూలంగా వచ్చిందని తెలుస్తుంది. సో ఖమ్మం, వరంగల్, నల్గొండ, భువనగిరి, మహబూబ్ నగర్, చేవెళ్ల, భువనగిరి, మల్కాజ్గిరి, సికింద్రాబాద్, హైదరాబాద్, జహీరాబాద్, ఆదిలాబాద్, మహబూబాబాద్. So B R S Secunderabad M P అభ్యర్థిగా పద్మారావు, ఢిల్లీ ఆయనతో ఢిల్లీలో ఆయనతో ktr harish rao చర్చలు. రైట్. సో ఈడ చూసుకుంటే బీఆర్ఎస్ సంబంధించిన పార్టీ ఏదైతే ఉందో సో వివి వాళ్ళ ఎంపీ అభ్యర్థులకు సంబంధించి అలగలగా సర్వేలు అనేది నిర్వహించుకుంటున్నారు అనమాట. అంటే మేము గెలుస్తామా లేదా అని చెప్పేసి సర్వేలు చేసుకుంటారు. అయితే ఆ ఏ ప్రతి ఒక్క సర్వే ఏ సర్వే చేసుకున్నా ఒక్క సర్వే కూడా పాజిటివ్ రాలేదండి. ఇక ఎందుకు వస్తుంది? సో ఒక్క సర్వే కూడా పాజిటివ్ రాలేదు. ఓవరాల్గా చూసుకుంటే అన్నీ కూడా నెగిటివ్గా ఉన్నాయి. అండ్ ఇటు congress అండ్ బీజేపీకి ప్రధాన పోటీ ఉంటున్నట్టు వాళ్ళ సర్వేలు వాళ్ళకే చెప్తారు అనమాట. అండ్ ఇప్పటివరకు ప్రకటించిన ఎవరైతే ఉన్నారో ఎంపీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు పార్టీలో ఉంటారా లేదా అనేది కూడా పెద్ద డౌటే. ఎందుకంటే చూసుకుంటే ఇటు ఎట్లా బీ గెలవం మేము, సో గెలవకపోయినా ఉన్న పార్టీలు ఎందుకు ఇక గదే congress కు కానీ బీఎస్ బీజేపీకి గానో పోతే సో అటు ఆ పేరు కూడా వస్తుంది, అటు రక్షణ కూడా ఉంటుంది, అండ్ అలాగే అటు గెలిచే ఛాన్స్ కూడా ఉంటుంది అని చెప్పేసి ఓవరాల్గా కారు అందరు కారు దిగి ఇటు చేయి చేతికి సెకండ్ ఇస్తారు లేదా బీజేపీ గులాబీ కండువా కప్పుకుంటారు, సారీ బీజేపీ కమలం గుర్తుగా కానీ జాయిన్ అయిపోతారు అనమాట. సో ఇది పరిస్థితి, బీఆర్ఎస్ పరిస్థితి ఏదైతే ఉందో చాలా ఘోరంగా మారిపోయింది. ఒక్క అభ్యర్థి, ఎందుకంటే ఎలక్షన్స్ కూడా ఇప్పుడే ఉంటాయి అనుకుంటే కొంత యాభై రోజుల వరకు పొడిగించారు. సో ఇప్పటివరకు ప్రకటించిన ఎంపీలు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు కూడా పార్టీలో ఉంటారా లేదా అని చెప్పేసి కూడా పెద్ద డౌట్గా ఉందన్నమాట. సో గులాబీ పరిస్థితి ఇట్లుంది. అండ్ ఇంకోటి సికింద్రాబాద్ నుంచి ఎంపీ అభ్యర్థిగా పద్మారావు ప్రకటించే ఛాన్స్ అనమాట. సో పద్మారావు ఓకే సికింద్రాబాద్ నుంచి పోటీ చేస్తున్నట్టు ఒక టాక్ అయితే నడుస్తుంది. సో దీనికి సంబంధించిన ఢిల్లీలో ktr harish rao ఏదైతే కవర kavitha గురించి ఉన్నారో సో వాళ్ళతో ఢిల్లీలో మాట్లాడినట్టు తెలుస్తుంది. సో చూడాలి ఎవరు గెలుస్తారో ఎవరు గెలవరు.